చూస్తున్నారా ఎంత బాగుందో మహాబిల్వం అండి. ఆయుర్వేద మెడిసినల్ వాల్యూస్ ఉన్న మన సేక్రెడ్ ప్లాంట్ మహాబిల్వం. ఒక దళానికి ఆరు ఆకులు, ఒక దళానికి తొమ్మిది ఆకులు, మరొక దళానికి పన్నెండు ఆకులు అలా ఉన్నాయి ఈ చెట్టుకి. ఈ వృక్షాన్ని చూస్తుంటే నాకు భక్త కన్నప్పలోని సాంగ్ గుర్తొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మారేడు వనం కూడా మీరు చూడబోతున్నారు ఈ వీడియోలో. మన వినాయక చవితి సందర్భంగా వెలగపళ్ళు, మారేడు పళ్ళు నాకు పుష్కలంగా లభించాయి మార్కెట్లో. ఇక దొరికిందే ఛాన్స్ అని చెప్పి నేను వాటిని తీసుకొచ్చి వెలగపళ్ళు, మారేడు పళ్ళు జ్యూసు అండ్ వెలగపండు చట్నీ కూడా చేశానండి. రెగ్యులర్గా కాకపోయినా ఇలా పండగలు సందర్భాలప్పుడు మనకి సీజనల్లో దొరికే ఇలాంటి సేక్రెడ్ మెడిసినల్ ప్రయోజనాలు ఉన్న మొక్కలకు సంబంధించినవి మనం ఆహారంలో ఉపయోగించుకుంటూ ఉంటే కనీసం పది రోజులు పదిహేను రోజులైనా మన ఆరోగ్యం ఒక లెవెల్ వరకు కొంచెం బాగుపడుతుంది. మారేడు పండిన పండు డైజెషన్ అండ్ బౌల్ మూమెంట్కి ఎంతో ఉపయోగపడుతుంది. అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి ఆ కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది. స్టమక్ యొక్క లోపల లేయర్ని అంటే లైనింగ్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఎసిడిటీని రెడ్యూస్ చేసి అల్సర్ ఫామ్ అవ్వకుండా చూస్తుంది. అండ్ ఫ్రెష్ జ్యూస్ న్యాచురల్ కూలెంట్గా పనిచేస్తుంది, ఇంప్రూవ్స్ ఎనర్జీ. రోజు ఒక ఆరేడు ఆకులు మరగబెట్టిన కషాయం సేవిస్తే అది డయాబెటిక్కి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాక యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. రెస్పిరేటరీ హెల్త్ని కూడా సక్రమపరుస్తుంది. అంటే ఆస్తమా, కోల్డ్ అండ్ సైనస్ ఇలాంటి ఇష్యూస్ ఉంటే వాటిని తగ్గిస్తుంది అనమాట. డయేరియా, డీసెంట్రీ ఉన్నప్పుడు పచ్చి పండు అంటే పండని పండుని మనం కొద్దిగా మోతాదులో జ్యూస్గా కానీ గుజ్జుగా కానీ చేసుకొని మనం తిన్నట్లయితే ఆ డయేరియా, డీసెంట్రీ కంట్రోల్ అవుతాయి. బాడీని డిటాక్సిఫై చేయడానికి, ఫీవర్లోను ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, కార్డియాక్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, నెర్వ్ రిలాక్సేషన్కి ఒకటి కాదు ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. లివర్ హెల్త్, బ్లడ్ ప్యూరిఫికేషను, ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాక త్రిదోషాలైన వాత, పిత్త, కఫ దోషాలకి ఆయుర్వేదంలో దివ్య ఔషధం ఇది. దీన్ని ఒక కోర్సుగా మనం వాడాలంటే ఎక్స్పీరియన్స్ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే చేయాలి. లేదు మామూలుగా ఆకులు కషాయాలు, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు. ఇవి హైబ్రిడ్ కాదండి, నాటు వెరైటీ, త్రిదళం అనమాట. నా ఫస్ట్ ఒక పాట్లో వేసాను, తర్వాత ఒక ఫోర్ పాట్స్లో వేసాను. అవి కూడా జర్మినేట్ అయ్యాక కొన్ని శివాలయంలో ఇస్తాను. పళ్ళ నుండి పల్పు, సీడ్స్ సెపరేట్ చేస్తున్నప్పుడు ఆ ఫ్రాగ్రెన్స్ ఎంత బాగుందనుకున్నారు. ఈ జ్యూస్ తీసుకున్న నాళ్ళు అసలు అదొక ఓరా, మా ఓరా అసలు చాలా షైన్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది మాకు. అదిగోండి మా Miniature bhel forest, ఇంట్లో మారేడు వనం. బాగుందా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.